చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాత్రి 12 గంటలకు జగనన్నకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జగనన్న జన్మదినం సందర్భంగా రోడ్డు పక్కన పడుకున్న యాచకులకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చలిని తట్టుకోవడానికి దుప్పట్లు పంపిణీ చేశారు. యాచకులకు సైతం మేమున్నామంటూ భరోసా ఇచ్చారు.
టైం 12:01 కావస్తున్నది. ఈరోజు జగనన్న బర్త్డే, చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్రానికి చందమా లాంటోడు, ఒక హీరో లాంటోడు. దాదాపు 16 సంవత్సరాల ముందు ఇదే మాదిరిగా హైదరాబాదు వీధుల్లో దుప్పట్లు పంచుతూ బర్త్డేలు చేశాం. ఈరోజు మరలా కరెక్ట్ ఇదే టయానికి జగనన్నకి ఈరోజు హ్యాపీ బర్త్డే. పేదవాళ్ళకందరూ కూడా భోజనం బిర్యానీ పెడుతూ వాళ్ళకి బెడ్షీట్లు ఇస్తూ చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా జగనన్న బర్త్డే మనకందరికి కూడా ఒక వరం లాంటిది. ఎందుకంటే మంచి సీఎం వచ్చాడు. కరోనా టైంలో ఎవరు దేశంలో, మన దేశంలో, మన అన్ని రాష్ట్రాల్లో కూడా ఏ సీఎం చేయనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి అటువంటి సీఎం ఉండటం మనకందరికి కూడా అదృష్టం. ఆయన హ్యాపీ బర్త్డేలో 100 ఇయర్స్ చేసుకోవాలని మంచి మనసున్న మహారాజు జగనన్నతో చాలా రోజులు ఉన్న వ్యక్తి నేను. జగనన్న సార్ గురించి తెలుసు. అన్న బాగుండాలని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. రాష్ట్రంలో అందరూ కూడా ఈరోజు బర్త్డే స్టార్ట్ అయిపోయింది. కాబట్టి many many happy return of day Jagananna.
Happy birthday Jagananna. Happy birthday Jagananna.